ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం, ఈరోజు మన జిల్లాకి చెందిన సర్వేపల్లి శాసనసభ్యులు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధనన్న మీద అక్రమ కేసులు పెట్టి గత ఒక నెల పైగా ఈరోజు నెల్లూరు జైలులో నిర్బంధించి ఉండడం అందరికీ తెలిసింది. వారిని పరామర్శించేదానికి మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఎందుకో తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకుడికి, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, అదేవిధంగా లోకేష్ బాబుకి అందరికీ కూడా వణుకు. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో ఒక సంవత్సరంలోనే ఎంతో వ్యతిరేకత కూడబెట్టుకుని 164 సీట్లు తెచ్చుకున్న కూటమి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు ఒక సంవత్సరంలోనే ఈరోజు ప్రజలు ఇస్తున్న ఆదరణ చూసి ఎందుకు భయపడిపోతున్నారో మాకు కూడా అర్థం కావడం లేదు. ఇప్పుడేం ఎలక్షన్స్ ఏం లేవు, ఇంకా 4 సంవత్సరాలు వారు ప్రజాపాలన బ్రహ్మాండంగా చేయొచ్చు, మంచి పేరు తెచ్చుకోవచ్చు. కానీ వాటి మీద శ్రద్ధ పెట్టకుండా ఈరోజు ఒక సంవత్సరంలోనే ఏ ప్రభుత్వానికి ఇక్కడ గతంలో ఇంత వ్యతిరేకత ఎక్కడ కూడా రాలేదు. అది కూడా నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ 10కి 10 స్థానాలు గెలుతుంది. కానీ ఎందుకో వారికి భయం అనేది వెంటాడుతూ ఉంది. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే నెల్లూరు జిల్లాలో వారికి వ్యతిరేకత ఇంకా ఎక్కువ అవుద్దా, ఎమ్మెల్యేస్ మీద ఆల్రెడీ అన్ని ఛానల్స్గా కావచ్చు, సర్వీస్గా కావచ్చు, ఏ విధంగా వ్యతిరేకత ఉందో వ్యతిరేక ఆల్రెడీ వాళ్ళంతా కూడా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ ప్రోగ్రామ్ని ఫేక్ చేయాలా, జరగనీయకూడదు అని ఒక దురుద్దేశంతో రేపు 3వ తారీఖు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని తెలిసి ఈరోజు ఎక్కడికక్కడ నిర్బంధాలు, మండలాల నుంచి కానీయకూడదు, చెక్ పోస్టులో అక్కడ కాపలా పెట్టాలి, అదేవిధంగా రోడ్లన్నీ ఇక్కడ బ్లాక్ చేయండి, హెలిప్యాడ్లకి దిగేదానికి అనుమతి ఇవ్వద్దు, ఒకవేళ ఏమైనా ఇస్తే వారిని భయపెట్టండి అనే సంకేతకాలు ఏ విధంగా పంపిస్తున్నారో మాకు అర్థం కావడం. కాకపోతే ఒక బాధాకరమైన విషయం కూడా మా శ్రీధర్ అన్న, జగనన్న ఆయన మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయ్యేదానికి ఆ రోజు అవకాశం ఇచ్చాడు. ఈరోజు అది గుర్తుపెట్టుకోకుండా శ్రీధరన్న లాంటి వారు కూడా ఇటువంటి కార్యక్రమాలు పాల్పడుతుంటే మాకు కొద్దిగా బాధ అనిపిస్తూ ఉంది. కానీ ఒకటైతే గ్యారంటీ, ఈరోజు జగనన్న ఆరు నూరైనా ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఏమి రక్షణ కల్పించకపోయినా జగనన్న హెలికాప్టర్లోనే కావచ్చు, ట్రైన్లో కావచ్చు, ఆఖరికి ఆర్టీసీ బస్సులో కూడా కావచ్చు, అది కాకపోతే కాలి నడకనైనా సరే తప్పకుండా నెల్లూరు వస్తున్నారు. కాకానన్నని కలిసేదానికి పోతున్నాడు. ఒకవేళ మీరు అవకాశం అక్కడ కూడా కల్పించకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులైనా పరామర్శించేదానికి తప్పకుండా పోతాడు. ఈరోజు ఎవ్వరు కూడా ఆపే ప్రసక్తి లేదు. ఎందుకంటే జనాలు ఇటువంటి అడ్డంకులు సృష్టిస్తూ ఉంటే ఈరోజు నాయకులు కార్యకర్తలు అంతా కూడా ఒకటే చెప్తున్నారు, మమ్మల్ని ఎవరు ఆపలేరు, జగనన్న కోసం మేము నడిచే దానికైనా సరే, ఈదే దానికైనా సరే, ఎట్టైనా సరే జగనన్నని కలుసుకుంటాము.
మీరు పెట్టిన అడ్డంకుని తొలగించినా సరే పోతాము, కలుస్తాము, అండగా నిలబడతాము అని ఈరోజు చెప్పడం చూస్తుంటే నిజంగా చాలా సంతోషం వేస్తూ ఉంది. రాష్ట్రంలో ఎక్కడ పట్టినా కూడా అక్రమ కేసులు ఏ విధంగా సోషల్ మీడియా మీద పెట్టారు, అక్రమ కేసులు ఏ విధంగా మీడియా సోదరుల మీద పెట్టారు, అక్రమ కేసులు ఏ విధంగా మా నాయకులు కార్యకర్తల మీద పెట్టారు, అక్రమ కేసులు ఏ విధంగా నా మీద కావచ్చు, మా జగనన్న అనుచరుడు అంటే ముఖ్య అనుచరుడు అంటే ఆయన ఓఐడి కావచ్చు, ఆయన ముఖ్య అనుచరుడు ఐఏఎస్ కావచ్చు, వాళ్ళ మీద ఏ విధంగా పెట్టారు, ఏ విధంగా కేసులు పెట్టి భయపెట్టి ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నారా అంటే ఒకే ఒక కారణం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏవైతే వాగ్దానాలు చేశారో వాటన్నిటిలో కూడా విఫలమైంది. వాటిని కప్పిపుచ్చుకోవాలంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేది తెలుగుదేశంకి వెన్నతో పెట్టిన విద్య కాబట్టి అటువంటి విద్యని ఈరోజు వారు ప్రయోగిస్తూ ఏ విధంగా పొలిటికల్ డైవర్షన్ చేస్తున్నారో ఇప్పుడు ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. అందుకే ఈరోజు జగనన్న వస్తుంటే ఈ విధంగా ఇబ్బందులు కల్పిస్తూ పొలిటికల్ డైవర్షన్ చేయాలని చూస్తాను. కానీ ఒకటైతే మాత్రం ఈరోజు అందరికీ స్పష్టంగా అర్థమవుతా ఉంది, ఈ ప్రభుత్వం మన అందరినీ కూడా మోసం చేసింది. మనం జగనన్నకి అన్యాయం చేశాం, ఇంకా ఎప్పుడు కూడా చేయకూడదు. జగనన్న లాంటి వ్యక్తికి అండగా ఉందాం. ఈరోజు ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు పెట్టినా కూడా జగనన్నని చూద్దాం, జగనన్నకి సపోర్టుగా నిలబడదాం అని ఈరోజు పెద్ద ఎత్తున నెల్లూరు జిల్లాలో ఉన్న అన్ని మండలాల నుంచి కూడా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చేదానికి ఈరోజు ఒక జన సునామీ ఏ విధంగా ఉంటుందో అటువంటి సునామీలాగా జనమంతా కూడా ఈరోజు స్వచ్ఛందంగా రాబోతున్నారని సంకేతాలు వస్తున్నాయి. అందుకే ఈ ప్రభుత్వం భయపడతా ఉంది. ఈరోజు పోలీసు డిపార్ట్మెంట్ని ఉపయోగించి ఏదైనా సరే దీన్ని, ఈ కార్యక్రమాన్ని జరగనీయకుండా చూడాలని ఎన్ని ఆటంకాలు అడ్డంకులు సృష్టిస్తున్నారో మీరందరూ కూడా చూస్తున్నారు. అందుకే ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఇటువంటి పనులు ఈ కూటమి ప్రభుత్వం మానుకుంటే మంచిది.
మీరు ప్రజలకు మంచి చేసేదానికి 5 సంవత్సరాలు మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు. ఒక సంవత్సరం అయిపోయింది. ఇప్పటికన్నా మీరు 4 సంవత్సరాలు ఉంది. ఏవైతే వాగ్దానాలన్నీ ఇచ్చారో అవన్నీ కూడా చేసి ప్రజల మన్నన పొందండి. అంతేగాని ఈరోజు జగనన్నని ఆపాలా, జగనన్నని రాకుండా చెయ్యాలా అంటే మీ అంతా ఆలోచించేది ఒక భ్రమ. సూర్యకాంతని ఏ విధంగా ఆపలేరో జన సునామీని ఈరోజు జగనన్న మీద ఉన్న అభిమానాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. మీ బ్లాకెట్స్ పనిచేయవు, మీ పోలీస్ పవర్ పనిచేయదు, మీ అధికారుల ప్రయత్నాలు పనిచేయవు. ఈరోజు మీ రాజకీయ నాయకులు చేసే విశ్వ ప్రయత్నాలు కాకుండా చేసినా కూడా అవి ఆపలేవు. కాబట్టి జగనన్నని చూసేదానికి ఒక సునామీలాగా తప్పకుండా వస్తారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. ఇది మీకు ప్రజలు ఇచ్చే గుణపాఠం అని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో మనం చూస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారు ఈ మధ్య ఆయన ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు. అది ఎట్టుందంటే గుమ్మడికాయ దొంగ ఎవరంటే బుధాలు తోడుకున్నట్టు ఉంది. తెలుగుదేశం పార్టీ ఎలక్షన్స్లో మున్సిపాలిటీ ఎలక్షన్స్ కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, లేదా ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, వీటన్నిటిలో కూడా పోటీ చేస్తుంది. అధికారంలోకి మేమే మళ్ళీ వస్తాం అని చెప్పి కావలి నుంచి ప్రతాప్ రెడ్డిని బెంగళూరు పంపిస్తారు అని మాట్లాడారు. ఓకే, దాని గురించి ఓకే మంచిది. కానీ ఆయన మాట్లాడే దానిలో అర్థం నాకు అర్థం కాదు. ఎందుకంటే అది నాకు చెప్తున్నాడా లేదా వాళ్ళ పార్టీ నాయకుడికి చెప్తున్నాడా అనేది ఒకటి డౌట్ వస్తుంది నాకు. పదే పది ఇక్కడ టికెట్స్ ఇచ్చేది నేనే నేనే నేనే. అవునా, నువ్వు ఎమ్మెల్యే కాబట్టి నువ్వే ఇస్తావు, దాంట్లో డౌట్ ఎందుకు మళ్ళీ నేనే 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 అని చెప్పుకునేది మాకు అర్థం కాదు. అంటే ఇంకేమైనా బీదా రవిచంద్ర ఇస్తాడా, లేదా సుబ్బానాయక్ ఇస్తాడా, లేదా బీదా మస్తానరావు ఇస్తాడా? నువ్వు ఎమ్మెల్యే, నువ్వు ఇస్తావు, నీకు భయం ఎందుకు పదే పదే నేనే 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 అని చెప్పుకునేది? మాకు అనిపిస్తుంది. ఒకటైతే డౌట్ అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న ఒక క్యాస్ట్ గురించి ఒక ఆయన చేత మాట్లాడించాడు. అప్పుడు వాళ్ళందరికీ అర్థమైంది, ఇది అబ్బా మాట్లాడించాడు, కావాలని మాట్లాడించాడు అని అది అర్థమైంది. నాకు ఆ క్యాస్ట్కు ఉన్న అనుబంధం కూడా వారికి తెలుసు. ఓకే, ఇది అయిపోయింది. ఈరోజు నేనే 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 అని పదే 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 చెప్తున్నారు. మీరు ఏమైనా అపోహ పెట్టుకుంటారేమో, వేరే టికెట్ ఇస్తారేమో అని ఇవన్నీ కూడా చెప్తా అంటే నాకైతే ఇప్పుడు నేను బెంగళూరు పోతాను, ఆయన హైదరాబాద్ పోతాడని నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈయన నేనే టికెట్ ఇస్తా, నేనే టికెట్ ఇస్తా, పని చేసేవాడికి ఇస్తా, జనాలు ఉంటేనే ఇస్తా, జనాలు లేకపోతే ఇవ్వను, ప్రజాదరణ ఉంటేనే ఇస్తా. ఎవరైనా అదే చేసేది. బాగా కష్టపడుతున్నారు మా నాయకులు ఉన్నారు, మా వాళ్ళంతా బ్రహ్మాండంగా కష్టపడుతున్నారు, వాళ్ళకి ఇస్తాం ఆటోమేటిక్గా. మీరు కూడా అట్టే ఉండి కాబట్టి మీకు 4 గ్రూపులు ఉంటాయి. ఒక నువ్వు టికెట్ ఇస్తే వాడిని కాదని ఆయన సుబ్బానాయుడు గారు ఒకటి పెడతాడు, ఇంకొక ఆయన ఇంకొక ఆయన పెడతాడు, ఇంకొక ఆయన ఇంకొక ఆయన ఇండిపెండెంట్ పెడతాడు. 4 క్యాండిడేట్లు మీకు అవుతారు. సో 4 క్యాండిడేట్లు మీకైతే మాకేమవుద్ది? మాకు 40కి 40 మేము కొడతాం. కాబట్టి అప్పుడు నిన్ను హైదరాబాద్ పంపిస్తాం. తర్వాత ఇంకో మాట అన్నాడు నా గురించి, బెంగళూరు కాకుండా ఇంకో మాట కూడా అన్నాడు. ఇప్పుడు జనాలందరికీ కూడా ఈ 10 నెలల్లో ఈ సంవత్సర కాలంలో చాలా క్లియర్గా అర్థమైంది. గెలవక ముందు ఏ విధంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు, గెలిచిన తర్వాత ఏ విధంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు అని. ఈరోజు పాత నాయకులు ఎవరు కూడా ఆడ కనిపించడం లేదు. తెలుగుదేశానికి సంబంధించి జెండా బట్టి మోసిన నాయకులు ఎవరు కూడా ఆడ కనిపించడం లేదు. నేను చెప్పే ఆఖరికి ఇంక్లూడింగ్ ఎమ్మెల్యే మావాడేనని చెప్పాను, అది క్లియర్. అట్లాగే ఏదైనా పని ఉండి పోతే మీకు ఏడేం పని, పోయి పెద్ద కాడ ఉండండి అది ఇది అని చెప్తున్నాడు. ఓకే, ఏదైనా పని ఉంటేనే ఎమ్మెల్యే కాడ పోతావు, ఫ్రీగా మాట్లాడతావు, అది ఇది. మొన్నటిదాకా ఎవరైనా సరే మా ఇంటికి వస్తే హ్యాపీగా వస్తావు, మాట్లాడతావు, సమస్య చెప్పుకుంటా పోతా ఉంటారు. కానీ నాకేంటంటే ఒక డౌట్ వస్తుంది, 7 గంటలకి ఇంటికాడకి ఎవడు రాకూడదు, ఇంకా వెళ్ళిపోండి, మా ఇంటికి రాబాకండి రాబాకండి. ఆ తర్వాత ఏందిరా 7 గంటలకి రావద్దు అంటున్నాడు అని తర్వాత నేను ఆగా చేస్తే 7 తర్వాత మటుకు ఆయన ఏకాంతంగా కూర్చొని మందు కొడతా, ఆయనకి అది పడంది, అది చుక్క పడంది రాబాకండి. 7 గంటలకి ఆ మందు కొడితే కానీ ఆయనకి ఎనర్జీ రాదు. కాబట్టి ఆ పని ఆయనకు ఉంది కాబట్టి, అలవాటు ఆయనకు ఉంది కాబట్టి ఈరోజు 7 గంటలకు మా ఇంటికాడ ఏం పని, ఎప్పుడు మీరు అని కసుకుంటున్నాడని జనాలంతా చెప్తున్నారు. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు మేము కూడా ఇట్లా మాట్లాడగలం నాయన ఎమ్మెల్యే గారు, కృష్ణారెడ్డి గారు. కాబట్టి మాట్లాడేటప్పుడు కొద్దిగా అహంకారం అనేది తగ్గించుకుంటే మంచిది. అహంకారంతో ఉన్నామంటే సంకనాగిపోతావు. కాబట్టి నేను ఇప్పటికన్నా చెప్పేది, కావలి ప్రయోజనాలని కాపు కాస్తానన్నావు, నువ్వు ఏం చేసేది అంతా నేనైతే ఇప్పుడు మాట్లాడను, అవసరం వచ్చినప్పుడు మాట్లాడతానని చెప్పుకున్నాం మొన్న ప్రెస్ మీట్లో కూడా, అవి తర్వాత మాట్లాడుకోవచ్చు. ఇప్పటికన్నా నేను చెప్పేది నీకు సజెషన్ ఒకటే, మీరు కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఏమి చేస్తారు, ఏమి చేయబోతున్నారు చెప్పి అవి చేయండి, చాలా సంతోషం. నీ అభివృద్ధికి ఎక్కడెక్కడ మేము అడ్డుపడటం లేదు. ఎందుకంటే నువ్వు పంపించేదానికంటే నేను ఆల్రెడీ బెంగళూరులో ఉంటున్నాను, ఎందుకంటే ఇక్కడ ఉంటే నీకు ఇబ్బంది, మాకు అప్పుడే మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు కాబట్టి 5 సంవత్సరాలు పాలన చేయమని చేస్తాము. పాలన చేస్తే నా అవసరం కూడా ఉండదు వచ్చే పని. నువ్వు కానీ ఇట్టాగే ఉన్నావు అనుకో, నేనే వచ్చి ఈడ ప్రజల తరపున పోరాడాల్సి వస్తుంది తప్పకుండా. కాబట్టి నువ్వు ఏదైతే చెప్పావో, ముఖ్యంగా తుమ్మలపెంట ప్రాంతంలో ఉన్న భూమికి వాల్యూ ఆ రోజు మేము 30 లక్షల దాకా ఇప్పిస్తామంటే 50 ఇప్పిస్తాను, అది చెయ్యి. ఈరోజు ఎవరో వచ్చి రామచంద్రయ్య ఒక ఆయన వచ్చేసి నిన్న దన్నా గిన్నా అంతా చేశాడా, మత్స్యకారుకి 50 లక్షలు అది ఇది అని చెప్పాడు. అట్లాగే మన తుమ్మలపెంటలో కూడా, తుమ్మలపెంట చెన్నైపాలెం ఆ ప్రాంతాల్లో, ఆనగొడుగు సగాపాలెం ఆ ప్రాంతాల్లో రైతాంగానికి నువ్వు చెప్పిన విధంగా, నేను చెప్పిన విధంగా కాదు, నువ్వు చెప్పిన విధంగా 50 లక్షలు ఇప్పించేదానికి నువ్వు కృషి చేయి, మెచ్చుకుంటారు. అట్లాగే నువ్వు చెప్పిన తుమ్మలపెంట రోడ్డు ఆ బ్రిడ్జెస్ రోడ్డు కంప్లీట్ చేయి, చాలా మెచ్చుకుంటారు. ఇంకా కరువలమ్మ బ్రిడ్జి నువ్వు అండర్ పాస్ చేపిస్తావో ఆ బ్రిడ్జి కంప్లీట్ చేస్తావు, చాలా మెచ్చుకుంటారు. ఇంకా కరువలమ్మ బ్రిడ్జి నువ్వు అండర్ పాస్ చేపిస్తావో ఆ బ్రిడ్జి కంప్లీట్ చేస్తావు, నీ హయాంలో చేపి బ్రహ్మాండంగా మెచ్చుకుంటారు. అట్లాగే నేను తెచ్చిన 55 కోట్ల రూపాయలతో Kavali trunk road widening end to end చేసి కాంక్రీట్ రోడ్డు ముసునూరు నుంచి మద్దూరుపాడు దాకా నువ్వు ఏపిస్తే సూపర్గా మెచ్చుకుంటారు. ఇట్టాటి చేయకుండా మా నాయకుల మీద కేసులు, మా సోషల్ మీడియా మీద కేసులు, మా విలేకరుల మీద కేసులు, నా మీద కేసులు నువ్వు పెడితే రేపు మేము అధికారంలోకి వస్తే మా దాటికి నువ్వు తట్టుకోగలవా కృష్ణారెడ్డి గారు? ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఇవన్నీ మాని మీరు ఇప్పటికైనా అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేసి అవినీతికి తావు లేకుండా అక్రమ మైనింగ్ అన్నీ ఆపేసి మీరు కావలికి కాపు కాస్త సేవ చేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అదేవిధంగా నాకు ఇంకొక చిన్న డౌట్ ఉంది. 123 ఎకరాలు 700 కోట్లు, అబ్బా ఏమైంది అబ్బా అది ఇది అని లేఅవుట్స్ అంతా ధ్వంసం చేసి కొట్టేసి ఈరోజు ఆ రియల్ ఎస్టేట్ మొత్తం ముఠా ముఠాని తీసుకొని పోయి నీ పక్కన చేసుకున్నావు అంటే 123 ఎకరాలు కంచికి పోయినట్టేనా? అయిపోయింది, అడ్జస్ట్మెంట్ అయిపోయిందా మీకు? సెట్ అయిందా? ఆ రియల్ ఎస్టేట్ అంతా సెట్ అయిందా మీకు? ఇంకేం కొట్టే పనులు ఏముండవు కదా.
ఎమ్మెల్యే గారు మిమ్మల్ని అడుగుతున్నాం, అయ్యేం కొట్టే పని ఏం లేవు, ఇంకా అంతా సెపరేట్. ఓకే, ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, తర్వాత మాట్లాడుకున్నాం. ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు కొద్దిగా అహంకారం తగ్గించుకుంటే చాలా మంచిది కృష్ణారెడ్డి గారు అని మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. Thank you, thank you.
Sir, ఒక్క నిమిషం. కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ప్రెస్ మీట్లో 2,45,000 మంది ఓటర్లు నా ముందు మిత్రులు, ఒక్క ప్రతాప్ రెడ్డే నాకు శత్రువు అని అన్నారు. దానిపై మీ స్పందన?
ఈ ఎలక్షన్స్ 3 నెలల దాకా కూడా బ్రహ్మాండమైన మిత్రుడు నాకు. ఏది ఎలక్షన్స్ అయ్యేదాకా. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కాడికి ఎన్నిసార్లు పోయాడో నాకు తెలుసు. పాపం ఆయన కూడా కంసుడు అంటాడు, రావణాసురుడు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. రేపు మళ్ళీ ఏదైనా పార్టీ మారితే చంద్రబాబు ఇంకా డాష్ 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 అంటాడు. అది అతని నైజం. అట్లాగే నాకైతే ఎవరు శత్రువు లేరు. 2,56,000 మంది ఓటర్సే కాదు, కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా నాకు మిత్రులే, ఇంక్లూడింగ్ కృష్ణారెడ్డి గారు కూడా మిత్రుడే. ఈవెన్ బీదా రవిచంద్ర కావచ్చు, బీదా మస్తానరావు గారు కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ కావచ్చు, అందరూ మిత్రులే మాకు. శత్రువు అనేవారు ఎవరు ఉండరు నాయన, అందరూ మిత్రులే. కాకపోతే నీలాగా నాకు నీకేం లేదు నాయన, పర్సనల్గా నువ్వు ఏదైనా కనిపిస్తే నాకు మాట్లాడేదానికి కూడా అభ్యంతరం లేదు. కాబట్టి నువ్వేమైనా శత్రువు అనుకున్నా కూడా నేనైతే నిన్ను మిత్రుడుగానే మాట్లాడతాను. కాకపోతే రేపు పోటీ చేసేటప్పుడు మాత్రం అప్పుడు కొద్దిగా యుద్ధం ఉంటుంది, రాజకీయం ఉంటుంది. రాజకీయంగా శత్రువుగా అవుతాను తప్ప మిగతా నిజ జీవితంలో అందరం మిత్రులమే, అందరం ఇదే మంచిగానే ఉండాలని నా కోరిక. అంతేగానే శత్రువు మిత్రువు నాకు ఉండదు.
మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత
ఇంకా అయిపోయింది కదా, చెప్పేశాం కదా, ఇంకా ఆయన చాలా చెప్తాను,
మాజీ ఎమ్మెల్యే బెంగళూరు పరిమితం చేస్తారు.
చెప్పేశాం కదా.